ఆయన మనందరి నిమిత్తమై చనిపోయి తిరిగి మూడో దినమందు లేచాడు. ఆయన మరణాన్ని జయించాడు. మరి మన స్థితి ఏంటి? మనం మరణం గురించి ఎందుకు బాధపడాలి? మరణం గురించి మనం ఎందుకు? అది టెంపరరీ డెత్, అది తాత్కాలికమైన, దేవుని దృష్టిలో తాత్కాలికమైన మరణం. కనుక దానిని గురించి మనము మరణం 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 అని చెప్పేసి అనుకుంటూ మనం దుఃఖిస్తూ వేదన పడడం కాదు. ఒకరోజు ఆ మరణం ఎప్పుడు అది జీవం పోసుకొని లేస్తుంది అనే దానికోసం ఎదురు చూడాలి. హల్లెలూయా. ఒకవేళ నీ కుటుంబంలో ఎవరైనా చనిపోతే, నా బిడ్డ ఎప్పుడు మరణాన్ని జయించి తిరిగి లేస్తాడు, మరణాన్ని కొట్టివేసి లేస్తాడు. ఆ లేచే దినం కోసం మనమందరం కూడా విశ్వాసం నిరీక్షణ కలిగి ఉండాలి. హల్లెలూయా. ఒకవేళ నీ తల్లి చనిపోయిందా, ఒకవేళ నీ కుమారుడు చనిపోయాడా, ఒకవేళ నీ బిడ్డ చనిపోయాడా, అమ్మా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. జీవాన్ని ఇచ్చే దేవుడు, నీ బిడ్డకి జీవాన్ని ఇచ్చే దేవుడు, లాజరుని లేపిన దేవుడు. హల్లెలూయా.